మా కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు శ్రీ భ్రమర వారి సంక్రాంతి శుభాకాంక్షలు.
జై అమరావతి, జై హో అమరావతి, జై జై తెలుగుదేశం అండి. ఈరోజు నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలండి, ఐదు సంక్రాంతులు ఎటు పోయినాయో కూడా తెలియదు మాకు. ఇంటి దగ్గర ఒక పండగ లేదు, ఒక పబ్బం లేదు, ఒక వండుకోవటం లేదు, మేము చుట్టాలను పిలుచుకోవటం లేదు, చుట్టాలు మా ఇళ్ళకి రావటం కూడా లేదు ఈ దరిద్రుడు పాదం పెట్టిన దగ్గర నుంచి. అలాగే మరి ఈ సంక్రాంతి బాగా జరుపుకోవాలని, సామూహికంగా అందరం కలిసి ఇక్కడ జరుపుకోవాలని chandrababu నాయుడు గారు ఈరోజు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఈరోజు భోగి మంటలు వేసి ఆ భోగి మంటల్లో ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం, ఈ దుష్ట పరిపాలన, ఈ దుష్టుడు, ఈ మరి ఈ రావణాసురుడు, ఒక రకంగా చెప్పాలంటే ఎన్ని రకాల రాక్షసులు ఉన్నారో అన్ని రకాల చెందిన వ్యక్తి అండి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఇవన్నీ కూడా ఈ మరి ఈ అర్ధరాత్రి జీవోలు, వీళ్ళు దొంగ నాటకాలు, ఇవన్నీ కూడా ఈ సమస్యలు, రాష్ట్ర సమస్యలు మొత్తం కూడా ఈరోజు భోగి మంటలు వేసి తగలబెట్టి సంతోషంగా పొంగళ్ళు పెడుతున్నామండి. ఈరోజు మా మా అమరావతి మహిళలందరూ కూడా పొంగళ్ళు పెడుతున్నారు. కేవలం రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, అమరావతే కాదు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలి, భావితరాల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఈరోజు మేము ఈ ఈ కార్యక్రమం జరుపుతూ ఉన్నాము. ప్రజలందరూ కూడా సుభిక్షితంగా ఉండాలని చెప్పి ఇక మార్పు కోరుకున్నారు, ప్రతి ఒక్కళ్ళు కూడా మార్పు కోరుకున్నారు. మా ప్రభుత్వం రాకముందే ఎంత ఆనందంగా మరి రాష్ట్రం అంతా పండగ జరుపుకుంటున్నారు అంటే ఇంకా వంద రోజులు లెక్క పెట్టుకుంటున్నామండి. వంద రోజులు, రోజుకు ఒక రోజు, ఈ రోజు తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, మరి తొంభై ఏడు అని అట్లా లెక్క పెట్టుకుని బతుకుతున్నామండి మేము ఈరోజు. మరి ఆ నాయకుడి కోసం, ఆ దేవదేవుడి కోసం, దేవుళ్ళని కూడా పూజిస్తారు కానీ మాకు దేవుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్కి అమరావతి సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయన chandrababu నాయుడు, ఆయనే ఆంధ్రప్రదేశ్ను కాపాడగలిగే వ్యక్తి ఇంకెవ్వరూ లేరు. ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి ఈ ముప్పై ఏళ్ళు వెనకున్న మరి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి, మరి ఒక విజన్ ఉన్న లీడర్ కావాలి, ఒక టెక్నాలజీలో ముందుండాలి, అభివృద్ధిలో ముందుండాలి, ఒక తెలివైన నాయకుడు కావాలి, ఒక నమ్మకమైన ఒక బలమైన నాయకుడు కావాలనుకొని మేము ఈరోజు కోరుకున్నాము, ఎప్పుడు కోరుకున్నాము. ఈరోజు మరి ఆయన కోసం ఎదురు చూస్తున్నాము, అంత బాగా చేసుకుంటున్నామండి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు అమరావతి రైతుల తరఫున మేము చెబుతున్నామండి. అందరికీ శుభాకాంక్షలు. మనకు మంచి రోజులు వస్తాయి, మనం ముందు మంచి మంచి మంచిగా ఉంటాము. పడ్డ కష్టాలన్నీ కూడా మర్చిపోయి, వేదనంతా మర్చిపోయి ఈ రోజు నుంచి కూడా హ్యాపీగా ఉందాము, ఉన్నదానిలోనే బతుకుదాము. మన నాయకుడు ఉన్నాడు, మనల్ని గొప్పగా ముందుకు తీసుకెళ్తాడు, మనకు అందరికీ బాగుంటుంది. జై అమరావతి.